నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. తుఫాన్ కన్నా వేగంగా వెళ్తుంటాడు. 2 రోజులు తాడేపల్లిలో ఉంటే వారం రోజులు బెంగళూరులో. అయితే జగన్మోహన్ రెడ్డి పార్టీ గురించి పట్టించుకోవటం లేదు, ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ చదివి ఏదేదో చదువుతూ ఉంటాడని క్యాడరే దండం పెడుతుంది. అయితే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంది అసలు? ప్రజలే చీకొట్టినా కూడా ఇక జగన్మోహన్ రెడ్డికి సిగ్గు రావట్లేదని ఇప్పటికే చాలామంది కేడర్లో కూడా అదే చర్చ జరుగుతుంది. మరి ముఖ్యంగా దీని మీద చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, జగన్మోహన్ రెడ్డి కొన్ని తాడేపల్లిలో 2 రోజులు ఉంటే 3 రోజులు ఉంటే బెంగళూరుకి వారం రోజులు ఉండటం, అసలు పార్టీ పరిస్థితి తెలియకుండా ఏం మాట్లాడతాడో తెలియదని క్యాడరే ఇప్పుడు దండం పెట్టే పరిస్థితికి వచ్చింది. అయితే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంది మేడం అసలు?
ఏం లేదండి పాపం, మరి తుఫాన్ వస్తే తట్టుకోలేడు కదా, అర్భక ప్రాణ. అందుకని ప్యాలెస్లో చక్కగా వేడివేడిగా బజ్జీలు అవి తింటూ టీ తాగుతూ అంతా చూస్తాడు ఏం జరుగుతోందని. తుఫాన్ ఆగిపోయింది, చంద్రబాబు నాయుడు గారు అన్నీ సెట్ చేసేసారు, ప్రజలకి అందించాల్సినవి అందించారు, చాలా ఫాస్ట్గా అన్నీ జరిగాయి, టెక్నాలజీని వాడారు, ఇంకా మనకి ఒక ప్రాణ నష్టం లేదు అన్నప్పుడు ఈయన వస్తాడు. ఎందుకు వస్తాడు? ఏదో అక్కడ ఏమీ లేకపోయినా ఒకటి సృష్టించాలి కదా, వాళ్ళు సోషల్ మీడియాకి అందుకే కదా పే చేస్తున్నాడు. అలా వచ్చి మొన్న నేను చెప్పానా మీకు రేపు ప్రెస్ మీట్ పెడతాడండి అని చెప్పానా? నెక్స్ట్ డే పెట్టాడా? చిన్న ప్రెస్ మీట్ పెట్టి వెళ్ళిపోయాడా? చిన్న ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాడు? అక్కడ చదవడానికి ఏం లేదు, ఇప్పుడు వాళ్ళు తిట్టడానికి ఏం లేదు అక్కడ. అందుకని ఒక చిన్న ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వం వైఫల్యం అంటే వాళ్ళ డిక్షనరీలో మీకు కంటిన్యూస్గా దొరికే కొన్ని పదాలు అంటే అవి ఎప్పటికీ వాళ్ళకి అవి స్టాక్ పెట్టుకుంటారు. ఏది? ప్రభుత్వ వైఫల్యం, చంద్రబాబు నాయుడు చేతకాంతనం, లేకపోతే లోకేష్ ఇంకేదో, ఇట్లా కొన్ని స్టాండర్డ్ పదాలు ఉంటాయి. Pawan Kalyan పేరు అస్సలు వాటర్లే, మీరు గమనించుకోండి. అసలు బీజేపీ గురించి అసలు మాట్లాడు, ఎందుకంటే భయం. అసలే కేసులు ఇప్పుడు అన్నీ కూడా ఒకదానికొకటి చుట్టుకుని ఉన్నాయి. ఎప్పుడు సిబిఐ కోర్టు ముందుకు వెళ్ళాలైనా ఇప్పుడు ఏది ఏ కేసు ముట్టుకుంటే ఏమవుతుందో, ఎన్ని కేసుల్లో అరెస్ట్ అవ్వాలో ఆ భయంతో ఆయన యలహంకలో పడుకుని ఉన్నాడు. మీరేమో ఏంటంటే ఇలా ఆంధ్రప్రదేశ్కి వచ్చి అలా పారిపోతాడంటారు. మీరు ఎప్పుడు ఆంధ్రప్రదేశ్కి వస్తే ఎప్పుడు అరెస్ట్ చేస్తారో అన్న భయం ఆయనకి. అందులో శుక్రవారం అస్సలు ఉండడు. శుక్రవారం ఆయనకి సెంటిమెంట్ అనమాట. శుక్రవారం అరెస్ట్ అయితే మళ్ళీ శనివారం ఆదివారం మళ్ళీ కోర్టులకు కూడా వెళ్ళటానికి ఉండదు. సో అందుకని పక్కా ప్లాన్ తోటి ఆయన ఇలా మెరుపు తీగలా వస్తాడు, అలా వెళ్ళిపోతాడు.
అందుకనే ప్రజల చర్చ జరుగుతుంది, తుఫాన్ కంటే వేగంగా వెళ్తున్నాడు అనని.
అంటే మీకు మొంథా తుఫాన్ని మించి తుఫాన్ అసలు లేదుట, ఎప్పుడు రాలేదుట. సో మొంథా తుఫాను కంటా వచ్చే మొనగాడు మగాడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. అర్థమైందా? ఆడు మగాడ్రా బుజ్జి అని వాళ్ళే వేసుకున్నారు కదా. ఏంటి తుఫాన్ ఆపేట, మనం కూడా మాట్లాడాం, మనం నీళ్లు తోడాడు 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 తోడుతూనే ఉన్నాడు. మరి అక్కడ నీళ్లు తోడుతూ ఉంటే మరి ఇక్కడ ఎలా వచ్చాడో ప్రెస్ మీట్ పెట్టాడు, మళ్ళా అక్కడ యలహంకలో ఎలా ప్రత్యక్షమయ్యాడు, అది ఏ టెక్నాలజీనా అని ప్రజలు అనుకుంటారు. అందుకని మొన్న జగన్మోహన్ రెడ్డి రావటం కూడా ఆ టెక్నాలజీలో వచ్చాడా, నిజంగా జగన్ వచ్చాడా అనేది కూడా ఒక చర్చ నడుస్తోంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అన్నీ ఫేక్ వార్తలు, సోషల్ మీడియా కూడా ఫేక్ వార్తలే ప్రచారం చేస్తుంది. అందుకే శ్యామల గారికి నోటీసులు వెళ్ళాయి, ఇంకో ఇద్దరికి కూడా నోటీసులు వెళ్ళాయి, ఇంకో 27 మందికి వెళ్ళాయి. ఎందుకంటే పాపం కల్తీ మద్యం తాగి బెల్ట్ షాపుల్లో కల్తీ మద్యం తాగడం వల్ల బస్ యాక్సిడెంట్ అయింది కాబట్టి అది ప్రభుత్వ వైఫల్యం, ప్రభుత్వమే దానికి బాధ్యత వహించాలి. కావేరీ ట్రావెల్స్ అదేదో ఉంది కదా, మొన్న ఎంత 19 మంది దహనం అయిపోయారు అందులో. సో దానికి కారణం చంద్రబాబు నాయుడు, దానికి కారణం ప్రభుత్వ వైఫల్యం. అందుకని ఇలా ఫేక్ వార్తలు ప్రచారం చేస్తున్నారు కాబట్టి శ్యామల గారికి నోటీస్ ఇచ్చారు, ఇంకో ఇద్దరికి కూడా ప్రత్యేకంగా ఇచ్చారు ఆ సెల్కి సంబంధించి, సోషల్ మీడియా సెల్. మొత్తం ఓవరాల్గా 27 మందికి ఇచ్చారు. అంటే జగన్మోహన్ రెడ్డి చాలా అలర్ట్గా ఉండాలి ఇప్పుడు. ఎందుకంటే నేను ఏదో మాట్లాడేస్తాను చేసేస్తాను అంటే మరి జగన్మోహన్ రెడ్డిని కూడా నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేసే అవకాశం. ఏది ఏమైనా పాపం జగన్మోహన్ రెడ్డి జాగ్రత్తగా అక్కడ యలహంకలో ఉండి రోజు న్యాయ నిపుణులతో చర్చలు జరపాల్సి వస్తుంది. నా అరెస్ట్ ఎప్పుడైతుంది, అయితే నేనేం చేయాలి, ఎలా బయటికి రావడం కుదరదు, ఎలాగా అనేది ఆయన తలమునకలే ఉన్నాడు. కాబట్టి ఇంత బిజీ పర్సన్ని పట్టుకుని మీరు మొంథా తుఫాన్లో ప్రజల్ని కలవలేదు, మొంథా తుఫాన్ వచ్చినప్పుడు పులివెందులకు ఎందుకు వెళ్ళలేదు, ఇవన్నీ ప్రశ్నిస్తే ఎలాగండి, తాడేపల్లిలో ఎందుకు ఉండట్లేదు, అవన్నీ ఆయన చేయలేడు పాపం. ఆయనకి ఏదైనా చేతనైతే కదా, ఆయనకి చేతనైన పనులు ఏంటి చెప్పండి. మీరు అడగాలి ఆయన్ని, ఏమంటే మీరు ఏం పనులు చేయగలరంటే నేను డొల్ల కంపెనీలు పెట్టగలనని చెప్తాడు, నేను మద్యం కుంభకోణంలో నేను ఎక్స్పర్ట్ అని చెప్తాడు, డెన్నులు పెట్టి డబ్బులు దాచుకోవడం తెలుసు అంటాడు. అంటే ఆయనకు తెలిసిన పనులు అడగకుండా మీరు అంతగా అవసరమైతే నేను లండన్ వెళ్ళి డబ్బులు దాచుకుని వస్తానంటాడు, లేదు యూరప్ పర్యటనకు వెళ్ళగలడు, అబద్ధాలు చెప్పగలడు, శవాలు ఎక్కడుంటే అక్కడ వాలిపోగలడు, లేదు ఎవరైనా తప్పులు చేసి చచ్చిపోతే వాళ్ళని వెళ్ళి పరామర్శించగలడు. అందుకని జగన్మోహన్ రెడ్డి చెయ్యగలిగే పనులే అడగాలి. ప్రజలకు మీరేం చేశారండి అంటే మళ్ళీ తెల్లమొహం వేస్తాడు. ఇప్పుడు మొంథా తుఫాన్లో వైసీపీ వాళ్ళ కంట్రిబ్యూషన్ ఏంటి అని ఒక వ్యాసం రాయమనండి ఆయన్ని, ఒక్క చిన్న వ్యాసం రాయమనండి, రాయగలడా? అసలు మొంథా తుఫాన్ ఎప్పుడు వచ్చింది అని అడుగుతాడు ఫస్ట్. అదేంటి మొన్న ఏదో మాట్లాడాను నేను, నాకు ఏదో స్క్రిప్ట్ వచ్చింది, నాకు తెలియదు ఇవన్నీను, ఏదో వాళ్ళు ఇచ్చారు నేను మాట్లాడాను అంటాడు. మొంథా తుఫాన్ వచ్చింది, ప్రాణ నష్టం జరగలేదు, ఇందుకు కారణం చంద్రబాబు నాయుడు అని చెప్పమనండి, దమ్ముంటే చెప్పలేడు, భయం.
ఎందుకంటే ప్రజలకు తెలుసు, ప్రజలు మాకు ఇలాంటి ప్రభుత్వం కావాలని కోరుకుంటున్నారు, లోకేష్ లాంటి లీడర్ కావాలని కోరుకుంటున్నారు, Pawan Kalyan లాంటి వ్యక్తి కావాలని కోరుకుంటున్నారు. అంటే మొంథా తుఫాన్ ఆపడంలో ఈ ప్రభుత్వం చాలా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుని ప్రజలకు ఎటువంటి నష్టం వాటిల్లకుండా, ఇప్పుడు ఆస్తి నష్టానికి ఎవరు ఏం చేయలేం. ఇప్పుడు ఇవన్నీ కూడా ప్రకృతి వైపరీత్యాలు కాబట్టి ఇప్పుడు నానిపోయిన గోడలుంటే ఇల్లు కూలిపోతుంది కదా, లేకపోతే నీళ్ళు ఉధృతి ఎక్కువైతే కొట్టుకుపోతాయి ఇళ్ళు. ఇవన్నీ ఎవరు ఏం చేయలేం. కాకపోతే మనుషుల్ని, తర్వాత పశుపక్షాదుల్ని వీటిని కాపాడడానికి ప్రయత్నిస్తారు.
కాపాడుతాం. అవును.
కాబట్టి ఆ రకంగా చేయడంలో ప్రభుత్వం 100కి 100% విజయం సాధించింది. తర్వాత ఇప్పుడు రైతులకు ఏం జరిగింది, ఎంత పంట నష్టం జరిగింది, ఇవన్నీ కూడా అంచనాలు వేస్తారు. దాన్ని బట్టి వాళ్ళకి ఏం కాంపెన్సేషన్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా అనౌన్స్ చేస్తారు. కానీ పాపం జగన్మోహన్ రెడ్డికి అవి తెలియదు కదా, అందుకని ఇంకా మొంథా తుఫాన్ ఇంకా తీరం దాటలేదు, మీరు రైతులకి నష్టపరిహారం ఇవ్వలేదు, రైతుల బీమా అంతా కూడా మీరు క్యాన్సిల్ చేస్తారు, మీరు భరోసా ఇవ్వలేదు.
అదే అడుగుతున్నారు, భరోసా ఇవ్వలేదు.
భరోసా ఇచ్చారమ్మా, నీకు తెలియదు, నువ్వు ఎలహంకలో ఉంటే ఎలా తెలుస్తుంది? ఇక్కడ రాష్ట్రం ఎంత ఇచ్చింది, కేంద్రం అందులో ఎంత వేసింది, ఆ రెండు కలిపి ఎంత ఇచ్చామని చంద్రబాబు నాయుడు గారు లాంగ్ బ్యాక్ చెప్పారు.
అవును.
ఆయనకి అల్జీమర్స్ వస్తే మనం ఏం చేయలేం. అందుకనే తిని పడుకోకూడదు, కాస్త పని చేయాలి మనిషి కదా.
అవును.
అందుకే ఎప్పుడో ముత్యాల ముగ్గులో చెప్తారు చూడండి రావు గోపాలరావు గారు, మనిషి కూసింత కళాపోషణ ఉండాలంటాడు. అలాగే ఈయన కళాపోషణ పక్కకు పెడితే ముందు అసలు పని చేసే ఓపిక ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పాపం అట్లా వస్తారు వెళ్ళిపోతారు మెరుపు తీగలాగా. ఆయనకి డబ్బులు ఎక్కువ ఉన్నాయి కదా, ఎలా ఖర్చు పెట్టాలి?
వైసీపీ క్యాడర్ అడుగుతున్నారు కదా మేడం, దండం పెడుతున్నావు, ఏదో స్క్రిప్ట్ ఇస్తే ఏదేదో చదివేస్తున్నావు, విమర్శిస్తూ ఉంటావు.
ఇంకా క్యాడర్ ఎక్కడుందండి, నాకు అర్థం కాదు. ఏదో ఉన్న నలుగురు అడుగుతున్నారు, వాళ్ళు కూడా ఎప్పుడో వెళ్ళిపోతారు. క్యాడర్ అంటే ఏంటి అసలు? జగన్మోహన్ రెడ్డి క్యాడర్ ఎవరు? ఓ సీదిరి అప్పలరాజా, ఇప్పుడు Vijayasai Reddy లేరు, వైవి సుబ్బారెడ్డి కనిపించట్లేదు, తప్పిపోయిన వైవి సుబ్బారెడ్డి అని యాడ్ ఇవ్వాలి.
లేరు. అవును.
తర్వాత ఈ మధ్యన మనకి ఇంకెవరూ కూడా కనిపించట్లేదు. అసలు కొడాలి నాని ఏమైపోయాడో తెలియదు. రోజా గారు కూడా గత వారం రోజులుగా ఎక్కడా కనిపించలే నాకు తెలిసి. మీరు రోజాని ఏం చేశారు, మొంథా తుఫాన్ ఏం చేసింది, మరేమో ఏమైందో ఆవిడ.
కనిపించట్లేదు. జగన్ ఆపుతున్నట్టు రోజా కూడా ఎనుకుంటే ఆపిందేమో అనుకుంటున్నా.
ఏమో మరి ఈయన ముందు నుంచి ఆపితే ఆవిడ వెనక నుంచి ఆపింది నిల్చుని. జగనన్న వెనకాల ఉంటుంది కదా, అందుకని వెనకాల ఉండి ఆపింది జగనన్న పడిపోకుండా. అందుకని ఆవిడ ఎక్కడో కొట్టుకుపోయిందో ఇంకా తెలియదు, ఎప్పుడో వస్తుంది బయటికి. అందుకని శ్యామలు ఒక్కళ్ళు బతికి బట్టకట్టారు కాబట్టి వారు వచ్చి ఏదో మాట్లాడారు మొన్న, నోటీస్ అందుకున్నారు. కాబట్టి జనాలు ఎవరు కనిపించట్లే. అందుకని క్యాడర్ అంటే కొంచెం ఆలోచించాలి, అంటే ఏంటి ఆ పదానికి అర్థం, ఎంతమంది ఉంటారు అని. కాబట్టి జగన్మోహన్ రెడ్డి పాపం వస్తాడు మళ్ళీ ఎప్పుడో, మళ్ళీ 2 రోజులు భారీ వర్షాలు అన్నారు కాబట్టి మంగళవారానికన్నా దిగుతాడేమో చూద్దాం.
Thank you madam.
Thank you.